కాళేశ్వరము రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక రెండు సంవత్సరాల దాకా డిలే చేసి ఇవాళ సిబిఐకి అప్ప అని స్టేట్మెంట్ వచ్చిందా లిఖితపూర్వకంగా పోయిందా ప్రకటన వచ్చింది నిర్ణయం జరిగింది దాన్ని ఇన్ రైటింగ్ ఇమీడియట్గా పంపాలి రెండు సంవత్సరాలు ఎందుకు పంపలేదు చెప్పాలి కేటీఆర్ సరిపడడానికి తీయలేదా నువ్వు తెచ్చినాక నువ్వు వాళ్ళకి హ్యాండ్ ఇచ్చినావా తెలియాలి కదా ఎందుకు రెండు సంవత్సరాలు పట్టింది నీకు సిబిఐ అన్నది వాళ్ళకి అప్పచెప్పాలన్నది మేము ఫస్ట్ డే నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము అచ్చా మన మిత్రుడు రేవంత్ ప్రభుత్వంలోకి రాకంటే ముందు ఆయన కూడా డిమాండ్ చేసేట్టు మా ప్రభుత్వంలోకి వచ్చినాక రెండేళ్ళు పట్టింది ఆయనకి ఇవాళ సీబీఐకి అప్పచెప్పడం ఫైనలీ ఒక మంచి పరిణామం ఇది కాళేశ్వరంలో ఏ రకంగా ఉందంటే మేడిగడ్డ సుందిల్ల అన్నరం ఇవన్నీ ఫస్ట్ ప్లానింగ్ కాడికి వెళ్ళే కేవలం కరప్షన్ కోసమే ప్లాన్ చేసింది దీంట్లో కాంట్రాక్టర్లు కుమ్ముక్కై ఉన్నారు దీంట్లో బ్యూరోక్రాట్లు కుమ్ముఖై ఉన్నారు దీంట్లో పొలిటీషియన్లు అంటే కల్వకుంట్ల కుటుంబం కుమ్ముఖై ఉన్నది ఇది ఏ రకంగా ఉందంటే ఫస్ట్ మేము రాయి మీద కడతాము కాబట్టి ఖర్చు ఎక్కువైతుంది అని ముందు మాట్లాడుకున్నారు రాయి మీద కడతామని చెప్పినరు రాయికి తగ్గట్టు డిజైనింగ్ చేసినరు దానికి తగ్గట్టు టెండర్లు పిలిచినారు టెండర్ల ప్రక్రియ ముగిసినాక ఎవరికైతే అలాట్ అయిందో వాడు పోయి నేను ఆల్రెడీ చెప్పినా కదా అక్కడ పెడితే ఎస్టిమేట్లు పెరుగుతాయి కాబట్టి ఆడబెట్టినాము ఇప్పుడు ఆడ కట్టము మేము మామూలుగా రాయిలు ఏం చేయగల కడతాము అంటే కేసీఆర్ మందు కొట్టి ఆ కట్టకపోన్నాడు ఇక్కడ మళ్ళా చేయాల్సిన సర్వేలు సాయిల్కి సంబంధించి కానీ డిజైన్కి సంబంధించి కానీ ఏమి చేయలేదు ఎందుకు మార్చిన్రో ఇలాంటి వరకు నివేదిక ఇవ్వలేదు ఇక్కడ ఖర్చు తక్కువైతుంది ఆ మిగిలిన ఖర్చు వేసుకుపోవాలి ఇది అసలు ప్రక్రియ మొదలైందే ఇట్లా కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్లు మారిపోయినాయి డిజైన్లు మారినందుకు ఖర్చు తగ్గిపోయింది అంటే ఖర్చు అంటే వందల కోట్లు వేల కోట్లనే ఉంటుంది ఇది ప్రతి ప్రతి ప్రాజెక్ట్ ఇంతే డిజైన్లు లొకేషన్లు మారిపోయినాయి డీపీఆర్ రాకంటే ముందే డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు క్లియరెన్స్ అన్ని డిపార్ట్మెంట్లకు వెళ్ళి రాకంటే ముందే కట్టుడు మొదలు పెట్టేశారు ఎందుకు అలా ఒప్పుకోరు కదా కట్టుడు మొదలు పెట్టేశారు మింగుడు మొదలు పెట్టేసారు కాళేశ్వరం ఈ మూడు ప్రాజెక్టులు అయితే ఉన్నాయో సుందిల్లో ఒకటి అన్నారం ఒకటి మేడిగడ్డ ఒకటి ఇది ఫస్ట్ ఫస్ట్ నీళ్ళు నిండంగానే పర్రలు వాసినాయి డ్యామేజ్లన్నీ బయటకు వచ్చినాయి ఫస్ట్ టైమే అక్కడన్నా ఆపి మరమ్మతులు చేయాలంటే మరమ్మతులు చేయలేదు ఎలక్షన్లు వస్తున్నాయి పని ఆపితే ఫస్ట్ ఎలక్షన్ల ప్రాబ్లము రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లు పైసలు వెళ్ళాలి వాడు కాంట్రాక్టర్ ఇవ్వాలి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి బిడ్డ ఓడిపోయే పరిస్థితి ఉండే పైసలు మింగాలి రిపేర్లు కూడా వేయలే అవి ఇంకింత ఎక్కువైంది ఫైనల్గా రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల ముందు బయటపడ్డది అందరు ముందరు అందరని ఇంటికి పంపిణు వచ్చిన వాడు ఏమో సక్కగా ఉన్నాడు అంటే టైం వేస్ట్ చేసిండు ఎంత మింగాలనో మింగిండు కావాల్సినంత పెట్టలేదేమో కాంట్రాక్టర్లు కానీ ఈ కేసీఆర్ కుటుంబం కానీ ఇవాల సీబీఐకి అప్ప చెప్పండు రెండు సంవత్సరాలు లేట్ చేసి ప్రతి ఒక్కటి కరప్షన్ కోసం చేసింది కాళేశ్వరం ఇది ఇవాళ సీబీఐకి అప్పచెప్పటము సిబిఐ దేని టేక్ ఓవర్ చేయాలా ఇమీడియట్గా ఏ బ్యూరోక్రాట్ని వదిలొద్దు ఏ పొలిటీషియన్ వదలొద్దు ఏ కాంట్రాక్టర్ని వదలొద్దు ఛానల్ అన్నీ గట్టిగా చూపెట్టిండ్రీ కాంట్రాక్టర్లు కూడా మీ ఛానల్ షేర్ ఉన్నది సూపెటర్ ఛానల్ కొన్ని కొంటే నెక్స్ట్ టైం పేరు తీస్తా చూపెట్టండి గట్టిగా మేము సమాజం కోసం అని వస్తాయి యాడ్లు వస్తాయి ఛానళ్ళలో చూపెట్టండి సమాజం కోసమైతే చూపెట్టరు మరి సమాజాన్ని ఎట్లా ముంచండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు చూపెట్టాలి కదా సమాజాన్ని ముంచుడు కాదు రానున్న తరాలని ముంచుడు కల్వకుంట్ల వాళ్ళు తెలంగాణ పేరు మీద కల్వకుంట్ల కుటుంబం పది తరాలు మేసేటట్టు బర్రెలు మేసేటట్టు సంపాదించరు ఈడనేమో ఊర్లలో తిరిగితే పూట గతి లేదు ఇడ కిషన్ రెడ్డి గారు అన్నది పొద్దున్నే సిబిఐకి అప్పచెప్పిండ్రు అని నాకు పొద్దున్న లేచే వరకు మెసేజ్లు ఉన్నాయి పొద్దున్నే ఫస్ట్ కిషన్ రెడ్డి గారికి రిమైండ్ చేశాను కాళేశ్వరంలో జరిగిన అవినీతి దాని మీద వచ్చే రిపోర్ట్లు అన్నీ నేను పర్సనల్గా కూడా చదివి ఏమేమి ఫీడ్బ్యాక్ చేయాలి డెఫినెట్గా ఇస్తా కిషన్ రెడ్డి గారికి రెగ్యులర్గా ఇస్తా ఇది ఇవాళ మళ్ళీ రిపీట్ చేస్తున్న సిబిఐకి కనీసం రెండు సంవత్సరాల తర్వాత అప్పచెప్పినందుకు ఒక సంతోషం దాని పనే చెరువు కట్టలు చెరువులు పుడికలు తీసుడు కట్టలు మరమ్మతు చేసుడు ఇటువంటి అన్ని కార్యక్రమాలు చేసుడు లేదు పైసలు అన్నీ ఈ ఏడా ఏం పని కాలేదు ఇవాళ క కట్టలు దిగుతున్నాయి మెయింటెనెన్స్ లేకనే కట్టలు దిగుతున్నాయి ముత్యాల చెరువు దానికి కారణమే అది మెయింటెనెన్స్ లేక ఇవాళ చెరువులు కట్టలు మనం ఇంత ఇబ్బందులు పడుతున్నాము పెద్ద పెద్ద డ్యాములు మెయింటెనెన్స్ లేవు కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబం నిర్వాహకం అది మళ్ళీ వీళ్ళు కూడా డైలాగులు కొడతారు చెప్పు దెబ్బలు తినాలి కొడుకులు వీళ్ళు కల్వకుంట్ల కుటుంబ సభ్యులు థ్యాంక్ యూ